Hi founders, great evening అందరికీ. ఈరోజు అనగా జూలై 29వ తారీఖు 2025వ సంవత్సరం మంగళవారం. ఫౌండర్స్ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ప్రపంచ కోటేశ్వర్ల గ్రూప్ నుండి మీ మిత్రుడు onpassive founder Sambasivarao, Medarametla, Bapatla జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈరోజు మన కంపెనీలో జరిగే విషయాలు ఏమీ జరగటం లేదని, కంపెనీ విషయాలు ఏం బయటికి చెప్పడం లేదని చాలామంది ఫౌండర్స్ నిరుత్సాహపడుతున్నారు. అలాగా ఏ నిరుత్సాహపడకుండా ప్రపంచవ్యాప్తంగా మన CEO ash ముఫారే గారి సారథ్యంలో మన కంపెనీలో ఉన్న లీడర్స్లో ఒక గొప్ప లీడర్ అయినటువంటి బాబీ తక్కుసి గారి ద్వారా నిన్న జరిగినటువంటి వెబినార్ సెషన్లో వారు తెలిపినటువంటి సమాచారం కొంత వివరించుకుందాం. ఓటెక్ ప్రోలో తెలిపిన సమాచారం రెండు భాగాలుగా తెలిపారు. పార్ట్ 1 అనగా మొదటి భాగం, పార్ట్ 2 రెండవ భాగంలో పూర్తి సారాంశం. Onpassive అనేది ఒక వ్యాపారం కాదు, ఇది ఒక ప్రపంచ మార్పు. అనగా ఈనాడు ప్రపంచంలో 850 కోట్ల పైనే ఉన్న జనాభాలో ఎక్కువ జనాభా మధ్యతరగతి లేదా ఎక్కువ బీదవారే ఉన్నవారే. ఇన్ని కోట్ల జనాభాలో ఒక మార్పు తీసుకురావడమే Onpassive యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో ఉన్న సందేశం ఏమిటి? Onpassive అనేది ఒక టెక్నాలజీతో కూడిన కంపెనీ మాత్రమే కాదు, ఇది ఏఐ ఆధారిత అనగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉద్యమం. అందరికీ ఆర్థిక స్వేచ్ఛ, గౌరవం, ఆటోమేషన్ మరియు సమాన అవకాశాలు ఇవ్వడమే ధ్యేయంగా రూపొందించబడినటువంటి కంపెనీ. మన CEO ash ముఫారే గారి 6 సంవత్సరాల పాత వాగ్దానము ఇప్పుడు ఇది ప్రతి దశలో అమలవుతుంది. పార్ట్ 1 అనగా మొదటి భాగం ముఖ్యాంశాలు ఏమిటి అంటే, కొత్త దశలోనికి ప్రవేశించామని చెబుతున్నారు. మన కంపెనీ యొక్క ఎకోసిస్టమ్ 2.0 మరియు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ వ్యవస్థలు లైవ్లో ఉన్నాయి. ఆటోమేషన్ ప్రారంభమైనది. ఉత్పత్తులు, మార్కెటింగు, ఆదాయ వ్యవస్థలు ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో నడుస్తున్నాయి.
స్పిల్ ఓవర్ మరియు ట్రాఫిక్ ప్రారంభమవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారితంగా ట్రాఫిక్ వస్తుంది. స్పిల్ ఓవర్ అనగా మనం ఎవరిని రిఫర్ చేయకపోయినా, అనగా కంపెనీ కొరకు మనం ఎవరిని కస్టమర్లుగా చేర్చకపోయినా కంపెనీయే మన కింద కస్టమర్స్ని చేర్చే అవకాశం. అలాగే ఫౌండర్స్కి స్పెషల్ బెనిఫిట్స్ చూసినట్లయితే, ఫౌండర్స్ అంటే ఈ ప్రయాణంలో ప్రధాన పాత్ర పోషించబోతున్నారు. ఈ ప్రయాణంలో కంపెనీ కొరకు నమ్మకంగా నిలబడిన వారికి పూర్తిగా బహుమతి పొందబోతున్నారు. అలాగే మనం చూసినట్లయితే మనకు వచ్చినటువంటి ఓనస్లు అన్నీ ఒక మైలురాయి లాంటివి. అలాగే పార్ట్ 2 రెండవ భాగం చూడగా ఓనస్ అనేవి ఫౌండర్స్ యొక్క మార్గదర్శక చిహ్నాలుగా కనబడుతున్నాయి. ఓనస్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఫౌండర్స్ యొక్క ప్రయాణం ఎక్కడ ఉంది అనే దానికి దిశను చూపించే బోర్డులు లాంటివి. ఓనస్ యొక్క అర్థం మనం చూసినట్లయితే, ఓనస్ 1 ప్రారంభ దశ ముగిసింది, ఇప్పుడు యాక్షన్ ప్రారంభమైనది అని దాని అర్థం. అలాగే ఓనస్ 2 నమ్మకం పెరిగింది, ఇది నిజమైన బిజినెస్ స్పష్టత. అలాగే ఓనస్ 3 గాలులు వీస్తున్నాయి, ఏఐ ఆటోమేషన్ ప్రారంభమైనది. ఓనస్ 4 సూర్యోదయం, కంపెనీ అసలు రూపంలోకి వస్తుంది. ఓనస్ 5లో భావోద్వేగం, ఇది ఇప్పుడు ఒక ప్రపంచ ఉద్యమం. ఓనస్ 6లో 2025 వరకు రోడ్ మ్యాప్, కొత్త టెక్నాలజీలు రాబోతున్నాయి. ఓనస్ 7లో ప్రపంచం మొత్తం ఆన్పాసివ్ను గూర్చి గౌరవంతో నేడు అందరి నోట వినిపిస్తుంది అన్నారు. బాబు గారి ముఖ్యమైన మూడు అంకితాలు మనం చూసినట్లయితే, యాస్ గారు 6 సంవత్సరాలు ఒకే సందేశం చెప్పారు. ఇప్పుడు అదే అమలవుతుంది ఆ ప్లాను ప్రకారమే. రెండవ మాట మనం చూసినప్పుడు, ఇప్పుడు వారంలో రెండు అప్డేట్స్ వస్తున్నాయి, అంటే మన వ్యవస్థలు వేగంగా పనిచేస్తున్నాయి అని. మూడవది ఫౌండర్స్. ఈ మన కంపెనీ వ్యవస్థకి కేంద్ర బిందువులుగా ఉన్నారు ఫౌండర్స్ అనేవారు. మొదటిగా ఫౌండర్స్ లాభపడబోతున్నారు. చివరిగా సరళమైన మాటలతో Onpassive అనేది ఒక కంపెనీ కాదు, ఇది ఏఐ ఆధారితంగా నడిచే ప్రపంచ మార్పు. ఈ విధమైనటువంటి మెసేజ్ నిన్న జరిగినటువంటి ఓటక్ ప్రోలో చాలా పాజిటివ్తో కూడిన విషయాలు మనకు తెలుపబడ్డాయి. ఈ సమాచారాన్ని బట్టి మనం తెలుసుకుంది ఏమిటంటే, మన కంపెనీ ఆగిపోలేదు. మన కంపెనీ ప్రజెంటు అన్నీ నడుస్తూ ఉన్నాయి. ఇది ప్రతి వ్యక్తికి ఆటోమేషన్, గౌరవం, ఆర్థిక స్వేచ్ఛ ఇవ్వడమే ముఖ్య లక్ష్యం. ఈ విధంగా మన కంపెనీలో అప్డేట్స్ వస్తుండగా ఫౌండర్స్ ఎందుకు భయం? ధైర్యంగా ఉండండి. నెగిటివ్గా మాట్లాడే వారికి దూరంగా ఉండండి. కొద్ది గంటల్లో మనమందరం ఒక ఉన్నతమైనటువంటి గౌరవంతో ప్రపంచంలో ఉండబోతున్నాం. బీ పాజిటివ్గా ఉండండి. జై భారత్, జై ఆన్పాసివ్, జై ఆస్ముపారే, జై హింద్. అందరికీ thank you, thank you, thank.